హాయ్ అండి, welcome back to our channel Gujarat Pilla. మా దగ్గర సూరత్లో అయితే బాదుషాలు దొరకవండి. ఎప్పుడైనా తెలంగాణ సైడ్ వచ్చినప్పుడు కొనుక్కొని తింటాము. ఇంట్లో తయారు చేద్దామని అనుకున్నాను. అయితే గోధుమ పిండితో కొంతమంది చేస్తున్నారు కదా, వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో. కొంతమంది బాగుంది అంటున్నారు, కొంతమంది బాగాలేదంటున్నారు. గోధుమ పిండితో ఎలా వస్తాయో చూద్దాం. గోధుమ పిండి అయితే ఎప్పటికీ ఇంట్లో స్టాక్ ఉంటుంది కదా అని ట్రై చేశాను. ఎలా వచ్చాయో చివరిలో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం సోడా, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి ఇందులో కలపాలి. మామూలుగా అయితే బాదుషాలు తయారు చేయడానికి స్వీట్ షాప్లో మైదానే యూజ్ చేస్తారు. అయితే ఒకసారి గోధుమ పిండితో తయారు చేస్తే ఎలా వస్తాయో చూసి మంచిగా వస్తే అప్పుడప్పుడు చేసుకోవచ్చు కదా. గోధుమ పిండి అయితే హెల్దీ, మైదా అయితే అంత హెల్దీ కాదు కదా అని ట్రై చేశానండి. ఒకసారి బాగా వచ్చాయంటే తినాలని అనిపించినప్పుడల్లా చేసుకొని తినొచ్చు. ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంది. ఈసారి బాగా రాకపోతే మాత్రం నెక్స్ట్ టైము మైదాతో ట్రై చేసి చూపిస్తాను. చపాతీ పిండిని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇలా చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ రాసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటూ రౌండ్గా బాల్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మధ్యలో బొటన వేలుతో ప్రెస్ చేయాలి. ఇలానే మిగతా వాటిని అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ నేను తీసుకున్న గోధుమ పిండి కొంచెం ఎక్కువ డార్క్ కలర్లో కనిపిస్తుందండి. ఎందుకంటే నేను గోధుమలు పట్టించాను కాబట్టి. బయట నుండి తెచ్చిన గోధుమ పిండి అయితే కొద్దిగా లైట్ వైట్ షేడ్లో ఉంటుంది కదా. ఇది నేను ఇంట్లోనే పట్టించిన గోధుమ పిండి కాబట్టి కొంచెం డార్క్ కలరే ఉంది. ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా వేరే బయట తీసుకున్న గోధుమ పిండి అయితే కొంచెం వైట్ షేడ్లో ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని అందులో కప్పున్నర చక్కెర తీసుకున్నాను. కప్పున్నర చక్కెరకి ఒక కప్పు వాటర్ పోసుకొని గ్యాస్ పైన పెట్టుకొని తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక గ్యాస్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉండాలి, ఎక్కువ వేడిగా ఉండకూడదు. లో హీట్లో ఉండాలి. ఎక్కువ వేడిగా ఉంటే ఇవి పేలే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు ఆయిల్ మీద పడుతుంది. కాబట్టి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అయితే కొన్ని కొంచెం అడుగు కొద్దిగా చూడండి ఇలా బ్లాక్ అయ్యాయి. ఎందుకంటే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి నేను కొంచెం దూరం కూర్చున్నానండి. కొద్దిగా మందంగా చేసి మనం వేసాం, ఇందులో కొద్దిగా టైం పడుతుందిలే అనుకున్నాను. కాకపోతే తొందరగానే ఫ్రై అయ్యాయి. చూడండి ఇలా తీగ పాకం రావాలి.
రెండో వైపు టర్న్ చేసినప్పుడు మాత్రం అక్కడే నిల్చొని వెంటనే తీసేసాను. ఆయిల్ ఏమైనా చిల్లుతుందో అన్న భయంతో నేను పక్కకెళ్ళి కూర్చున్నాను ఫస్ట్. ఇప్పుడు ఈ ఆయిల్లో నుంచి తీసి ఈ బాదుషాలని మనం చక్కెర పాకంలో వేసి మొత్తం చక్కెర పాకం వీటికి పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ప్రాసెస్ అయితే సేమ్ ఇలానే ఉంది నేను చూసిన చాలా వీడియోస్లో. అంతా కరెక్ట్గానే చేశాను, ఎక్కడా అయితే మిస్ చేయలేదు. చూడండి మీకు ఎలా అనిపిస్తుంది badhusha కలర్ చూస్తూ ఉంటే, బాగొచ్చాయా రాలేదా ఎలా అనిపిస్తుంది? కుదరడం అయితే కరెక్ట్గానే కుదిరాయండి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం మనం మైదాతో చేసి బయట స్వీట్ షాప్లో తీసుకొచ్చిన బాదుషాల కంటే కొంచెం తక్కువ టేస్టీగానే ఉన్నాయి. గోధుమ పిండి ఫ్లేవర్ తెలుస్తుంది తింటుంటే. హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడప్పుడు చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. చూడండి మీకు ఇక్కడ తెలుస్తుంది, నేను కట్ చేసి చూపిస్తున్నా. పర్ఫెక్ట్ అని చెప్పలేం కానీ తినొచ్చు. నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.